ఇప్పటి వరకు సేకరించిన ఉల్లుట్ల గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. రెడ్డి 30 intiperlu, కమ్మ 51 intiperlu, కాపు 2 intiperlu. ఇప్పటి వరకు సేకరించిన ఉల్లుట్ల గోత్రంలో ఉన్న intiperlu, ఉపకులాలు. intiperu అమ్మటి రెడ్డి, ఉల్లుట్ల gotram. intiperu అల్లు రెడ్డి, ఉల్లుట్ల gotram. intiperu ఉడతనేని కమ్మ, ఉల్లుట్ల gotram. intiperu ఎనిగళ్ల కమ్మ, ఉల్లుట్ల gotram. intiperu ఏనుకుంట కమ్మ, ఉల్లుట్ల gotram. intiperu ఏనుగుంట కమ్మ, ఉల్లుట్ల gotram. intiperu కంది రెడ్డి, ఉల్లుట్ల gotram. intiperu కటకం రెడ్డి, ఉల్లుట్ల gotram. intiperu కాసు రెడ్డి, ఉల్లుట్ల gotram. intiperu కాసుల రెడ్డి, ఉల్లుట్ల gotram. intiperu కుందము రెడ్డి, ఉల్లుట్ల gotram. intiperu కుపన రెడ్డి, ఉల్లుట్ల gotram. intiperu కేలం కాపు, ఉల్లుట్ల gotram. intiperu కొప్పుల రెడ్డి, ఉల్లుట్ల gotram. intiperu గర్నేని కమ్మ, ఉల్లుట్ల gotram. intiperu గవిర్నేని కమ్మ, ఉల్లుట్ల gotram. intiperu గాయం రెడ్డి, ఉల్లుట్ల gotram. intiperu గుత్తా కమ్మ, ఉల్లుట్ల gotram. intiperu చామల రెడ్డి, ఉల్లుట్ల gotram. intiperu చెరుకువల్లి కమ్మ, ఉల్లుట్ల gotram. intiperu చెరుకుపల్లి కమ్మ, ఉల్లుట్ల gotram. intiperu చెరుకూరి కమ్మ, ఉల్లుట్ల gotram. intiperu జరుగుల కమ్మ, ఉల్లుట్ల gotram. intiperu జట్టి కమ్మ, ఉల్లుట్ల gotram. intiperu తడపనేని కమ్మ, ఉల్లుట్ల gotram. intiperu తన్నీరు కమ్మ, ఉల్లుట్ల gotram. intiperu తాటికొండ కమ్మ, ఉల్లుట్ల gotram. intiperu తాడపనేని కమ్మ, ఉల్లుట్ల gotram. intiperu తెలుసుకోవాలి తెలుసుకోవాలి, ఉల్లుట్ల gotram. intiperu తేలప్రోలు కమ్మ, ఉల్లుట్ల gotram. intiperu తొట్టెంపూడి కమ్మ, ఉల్లుట్ల gotram. intiperu దుగ్గెంపూడి రెడ్డి, ఉల్లుట్ల gotram. intiperu దొడ్డల కమ్మ, ఉల్లుట్ల gotram. intiperu పాటిబండ్ల కమ్మ, ఉల్లుట్ల gotram. intiperu పులుసు రెడ్డి, ఉల్లుట్ల gotram. intiperu పెద్దపోతు రెడ్డి, ఉల్లుట్ల gotram. intiperu పేదపోతు రెడ్డి, ఉల్లుట్ల gotram. intiperu పోట్ల కమ్మ, ఉల్లుట్ల gotram.
intiperu ప్రేపోలు, కమ్మ, ఉల్లుట్ల gotram. intiperu బట్టు, రెడ్డి, ఉల్లుట్ల gotram. intiperu భమల, రెడ్డి, ఉల్లుట్ల gotram. intiperu భీమల, రెడ్డి, ఉల్లుట్ల gotram. intiperu మంకినీడి, కమ్మ, ఉల్లుట్ల gotram. intiperu మంకినీడు, కమ్మ, ఉల్లుట్ల gotram. intiperu మంగళంపాటి, కమ్మ, ఉల్లుట్ల gotram. intiperu మచ్చవారు, కమ్మ, ఉల్లుట్ల gotram. intiperu మద్దలి, రెడ్డి, ఉల్లుట్ల gotram. intiperu మర్రి, రెడ్డి, ఉల్లుట్ల gotram. intiperu మల్లెల, రెడ్డి, ఉల్లుట్ల gotram. intiperu ముక్క, రెడ్డి, ఉల్లుట్ల gotram. intiperu ముక్కు, రెడ్డి, ఉల్లుట్ల gotram. intiperu మున్నంగి, కమ్మ, ఉల్లుట్ల gotram. intiperu ఎంపరాల, కమ్మ, ఉల్లుట్ల gotram. intiperu ఎరంరెడ్డి, రెడ్డి, ఉల్లుట్ల gotram. intiperu ఎల్లమంద, కమ్మ, ఉల్లుట్ల gotram. intiperu యామిని, కమ్మ, ఉల్లుట్ల gotram. intiperu ఎంటిముడి, కమ్మ, ఉల్లుట్ల gotram. intiperu ఎంటిమూడి, కమ్మ, ఉల్లుట్ల gotram. intiperu ఇరుకులపాటి, కమ్మ, ఉల్లుట్ల gotram. intiperu ఇరుగులపాటి, కమ్మ, ఉల్లుట్ల gotram. intiperu ఏగినాటి, కమ్మ, ఉల్లుట్ల gotram. intiperu ఏగినాడు, కమ్మ, ఉల్లుట్ల gotram. intiperu ఏటుకూరి, కమ్మ, ఉల్లుట్ల gotram. intiperu ఏటుకూరు, కమ్మ, ఉల్లుట్ల gotram. intiperu ఏనుగంటి, కమ్మ, ఉల్లుట్ల gotram. intiperu ఏనుగుంటి, కమ్మ, ఉల్లుట్ల gotram. intiperu ఏర్వ, రెడ్డి, ఉల్లుట్ల gotram. intiperu రాయల, కమ్మ, ఉల్లుట్ల gotram. intiperu రావు, కమ్మ, ఉల్లుట్ల gotram. intiperu లంకిరెడ్డి, రెడ్డి, ఉల్లుట్ల gotram. intiperu లక్కరెడ్డి, రెడ్డి, ఉల్లుట్ల gotram. intiperu లక్ష్మీశెట్టి, కాపు, ఉల్లుట్ల gotram. intiperu వడ్డముడి, కమ్మ, ఉల్లుట్ల gotram. intiperu వడ్లముడి, కమ్మ, ఉల్లుట్ల gotram. intiperu వడ్లమూడి, కమ్మ, ఉల్లుట్ల gotram. intiperu ఉడతనేని, కమ్మ, ఉల్లుట్ల gotram. intiperu ఉలవులపల్లి, కమ్మ, ఉల్లుట్ల gotram. intiperu ఉలవులపల్లె, కమ్మ, ఉల్లుట్ల gotram. intiperu వెన్న, రెడ్డి, ఉల్లుట్ల gotram. intiperu వెనిగళ్ల, కమ్మ, ఉల్లుట్ల gotram. intiperu వెన్న, రెడ్డి, ఉల్లుట్ల gotram. intiperu సానమల, రెడ్డి, ఉల్లుట్ల gotram. intiperu సింగు, కమ్మ, ఉల్లుట్ల gotram. intiperu సూరినేని, కమ్మ, ఉల్లుట్ల gotram.